జీడి మామిడి తోటను సాగు చేసే ఆ రైతుకు తిత్లీ తుఫాను కోలుకోలేని దెబ్బతీసింది. తుఫాను ధాటికి తోటలన్నీ నేలమట్టమయ్యాయి. ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్దామన్న ఆలోచనొచ్చేసరికి కరోనా భూతం అడ్డగించింది. దీంతో సహజ సిద్ధమైన ప్రకృతి వ్యవసాయం వైపు దృష్టి సారించాడు ఆ రైతు. అతి తక్కువ కాలంలోనే ఆర్గానిక్ కూరగాయలు పండిస్తూ ఔరా అనిపిస్తున్నాడు. అంతేకాదు, వాట్సాప్ ద్వారా నేరుగా వినియోగదారులకు అమ్ముతూ మంచి లాభాలను పొందుతున్నారు.
కూరగాయలు అందరూ పండిస్తారు. వచ్చిన దిగుబడిని నేరుగా మార్కెట్లో దళారులకు అమ్మడం రైతు చేసే పని. కొంతమంది మాత్రం వీధి వీధి తిరిగి అమ్ముకుంటారు. కాని శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం పద్మాపురం గ్రామానికి చెందిన రైతు రావాడ మోహన్రావు మాత్రం ఇందుకు భిన్నం. కూరగాయలు అందరిలాగే పండించినా వాటిని విక్రయించడంలో మాత్రం కొత్త పోకడలను అవలంబిస్తూ ఔరా అనిపిస్తున్నారు. రైతు మోహన్రావు తనకున్న ఇరవై ఎకరాల భూమిలో మామిడి, జీడి మామిడి తోటలను పెంచేవారు. అయితే తుఫాన్ ధాటికి తోటలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. దీంతో ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయాలనుకున్నారు. ఇందుకోసం మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలైన కూరగాయలను ఎంచుకున్నారు. అయితే అతి తక్కువ పెట్టుబడితో ఏడాది మొత్తం పంట దిగుబడులు తీస్తూ అధిక లాభాలను పొందాలనుకున్నారు. ఇందుకోసం ప్రకృతి వ్యవసాయం విభాగం సిబ్బంది సహకారంతో పురుగుమందులు లేని ప్రకృతి వ్యవసాయ విధానాలను పాటిస్తూ ప్రణాళికాబద్ధంగా కూరగాయల సాగును మొదలుపెట్టారు. వచ్చిన దిగుబడిని వాట్సాప్ గ్రూప్ ద్వారా మార్కెటింగ్ చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు.
మాకు దా సుమారుగా ఒక ఇరవై ఎకరాల భూమి నా సొంత భూమి ఉంది. దీంట్లో ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఇంతకుముందు మామిడి, జీడి తోట ఉండేది. గత సంవత్సరం మొత్తం చెట్లంతా తీపించేసి ప్రకృతి వ్యవసాయం చేద్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేశాము. ఈ ఇరవై ఎకరాల్లో సుమారుగా ఒక ఐదారు ఎకరాల నుంచి ఒక్కొక్క స్టెప్కి అన్ని రకాల కూరగాయలు వచ్చేటట్టు, అది ఎండింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ మరొక ఐదారు ఎకరాలు మళ్ళీ స్టార్ట్ చేయడం, అలాగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ వేయడం అవుతుంది. డే బై డే మేము ఇంటి దగ్గర నుంచే ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆన్లైన్లో అమ్మడం జరుగుతుంది. ఆ గ్రూప్లో మొదట ఒక ఇరవై మంది వరకు ఉండేవాళ్ళు. ఇది డోర్ డెలివరీ చేయడం వలన అందరికీ ఈ కూరగాయలు, ఆకుకూరలు నచ్చడం వలన అలాగే ఈ రోజు ఈ రోజుకి ఐదు వందల యాభై ఎనిమిది మంది ఆ గ్రూప్లో యాడ్ అయ్యారు. వీళ్ళు ఎవరు ఏదైనా మేము తీసిన కూరగాయలు, ఆకుకూరలు గ్రూప్లో పెట్టి రేటు పెడతాము. ఎవరు ఆర్డర్ ఇస్తే డోర్ డెలివరీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాము. మార్కెట్ రేట్ కంటే ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతుంటాం. ఈ బ్రా బార్డర్ క్రాప్ కింద కొబ్బరి, మునగ, నిమ్మ, దానిమ్మ ఇలాంటివన్నీ బార్డర్ క్రాప్ కింద వేస్తున్నాం. దీని మీద కూడా ఇంకా రాబడి రావాల్సి ఉంది. సుమారుగా ముప్పై రకాల ఫ్రూట్ రకాలు వేసాము. ఇంకా అది కూడా క్రాప్ రావాల్సి ఉంది. ఆరోగ్యరీత్యా అందరికీ ఇది నేను ఇవ్వడంలో నాకు సాటిస్ఫాక్షన్, వాళ్ళు తీసుకోవడంలో వాళ్ళు తృప్తిగా ఉంటున్నారు.
ఆర్గానిక్ పంటలు పండించడమే కాదు, స్వయంగా మోహన్ రావు కుటుంబమే వినూత్న పద్ధతిలో మార్కెటింగ్ కూడా చేస్తున్నారు. పండించిన కూరగాయలను సుదూర ప్రాంతాలకు పంపించకుండా సమీపంలోని నరసన్నపేటలో మన మార్ట్ పేరిట మార్ట్ని ప్రారంభించారు. చుట్టుపక్కల గ్రామాలు, పట్టణాల ప్రజలతో వాట్సాప్ గ్రూప్లను ప్రారంభించారు. వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసిన వినియోగదారులకు సహజ సిద్ధంగా పండించిన కూరగాయలను డోర్ డెలివరీ చేస్తున్నారు. ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తోంది.
ఇక్కడ మా నాన్నగారు పండించే ఈ పంట మొత్తం నేను ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్ సర్వీసెస్ చేస్తూ ఉంటాను. ఈ పైగా ఇప్పుడు వచ్చిన కూరగాయలు మాకు వంక, బీర, దొండకాయలు, ఆకుకూరలు కొన్ని రకాలు, పైగా సారకంద, తర్వాత ఈ స్టార్ ఫ్రూట్ అనే ఈ కొన్ని రకాలు ఇవి తెచ్చి మేము బయట ఉన్న రేటు ప్రకారంతో ఒక పది రూపాయలు ఫిఫ్ పదిహేను రూపాయలతో అందరికీ ఆన్లైన్ ఫెసిలిటీ చేస్తున్నామండి. దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయడంతో మేము కూడా చాలా వరకు రెస్పాన్స్ ఇస్తున్నాము.
రైతు ఇరవై ఎకరాలను ఏటీఎం మోడల్ విధానంలో ఇరవై ఇరవై సెంట్లుగా విభజించి దుంపజాతి కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి కూరగాయలు, కాయగూరల పెంపకం మొదలుపెట్టారు. దాదాపు పదిహేను నుండి ఇరవై రకాల పంటలను సాగు చేస్తున్నారు. ఈ పంటలకు ఎలాంటి రసాయనాలను వినియోగించడం లేదు. సహజ సిద్ధంగా తయారు చేసిన ఘన, ద్రవ జీవామృతాలను అందిస్తూ చీడపీడలకు కషాయాలను పిచికారీ చేస్తున్నారు. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయల దిగుబడిని తీసే విధంగా ప్రకృతి వ్యవసాయ విభాగం సభ్యుల సహకారంతో ప్రణాళికలను రూపొందించుకున్నారు.
ఈరోజు మనము సారవకోట మండలం పద్మాపురం గ్రామంలో రావాడ మోహన్ రావు గారు అనే రైతు పొలంలో ఉన్నాము. ఇది ఇరవై ఎకరాలు పూర్తి కూరగాయలు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించే పొలము ఇది. వీరు మనమాట ఆర్గానిక్ షాప్ అని నరసన్నపేటలో పెట్టడం జరిగింది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయల్ని అత్యధికంగా పండించి ఈ కూరగాయలన్నింటినీ పక్కన ఉండే టౌన్లో ఉన్న కన్జ్యూమర్స్ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్ ద్వారా ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారో ఆ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా డోర్ డోర్ డెలివరీ చేయటం జరుగుతుంది. పదిహేను నుంచి ఇరవై రకాల కూరగాయలు అన్ని బెండ, బీర, వంగ, టొమాటో, చిక్కుడు, ఆకుకూరలు, దుంపజాతి, అలాగే మునగ, అరటి, దొండ ఇలాంటివన్నీ కూడా వేసి పండించడం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఒక పార్ట్లో ఈవేళ కానీ మొక్కలు పెట్టారంటే ఇంకొక నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో రెండవ రెండవ పార్ట్లో కూడా పెట్టడం జరుగుతుంది. అంటే మొదటి భాగము పూత పూత దశకు వచ్చేసరికి రెండో భాగంలోని విత్తనాలన్నీ పెట్టడం జరుగుతుంది. ఇలాగ రొటేషన్ పద్ధతిలో ఈయన ఈయన ఇరవై ఎకరాల పొలంలో పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలోని ఈ కూరగాయలన్నింటినీ పండించి బయటికి ఇవ్వడం అన్నది జరుగుతుంది. అలాగే ఇంత పెద్ద రైతు అయినప్పటికీ కూడా తను ఒక్కరే వ్యవసాయం చేయటం చేయాలి, లాభం పొందాలి అన్న ఉద్దేశం కాకుండా చిన్న రైతు కూడా తనకు ఉన్న చిన్న కమతాల్లో కూడాను ఎలాగ ఆర్థికంగా పరిపుష్టం కావాలి అన్న అన్నది కూడా ఆలోచించి ప్రకృతి వ్యవసాయ విభాగము వారు స్టేట్ నుంచి ఆదేశాలను అనుసరించి అనంతపూర్లో ఇక్కడ నుంచి ఒక ముప్పై మంది క్యాడర్ వెళ్ళి అక్కడ శిక్షణని పొందడం జరిగింది. వాళ్ళు మెంటార్స్గా ఒక పదకొండు మంది మెంటార్స్, అలాగే ఎనిమిది మంది మోడల్ మేకర్స్, అలాగే ఫార్మర్ సైంటిస్ట్స్ వీళ్ళు అనంతపురంలో శిక్షణ పొంది చిన్న కమతంలో కూడా ఇరవై సెంట్ల కమతంలో కూడా అత్యధికమైన విత్తనాలను వేసి పలు పంటల్ని వేసి తద్వారా మూడు వందల అరవై ఐదు రోజులు రైతుకు ఆదాయము ఎలా ఎలాగా తీసుకురావాలో అన్న అన్నది కొంతవరకు వర్కౌట్ చేసి దాన్ని కూడా ప్రమోట్ చేయడం జరిగింది. అలాగే మన మోహన్ రావు గారి ఫీల్డ్లో కూడా ఆ ఏటీఎం మోడల్ని ఒక ఇరవై సెంట్లో వేయటం జరిగింది. ఒక్క పంట వేసిన కంటే ఇలా పలు పంటలు వేయటం వలన పురుగుల ఉధృతి చాలా తక్కువగా ఉందని ఆయన గమనించారు. ఇది ఇంకా మిగతా చిన్న చిన్న రైతులందరినీ మేము ఇక్కడికి తీసుకువచ్చి చూపించాలని అనుకుంటున్నాము. అలాగే ఈ మోడల్ ఆయనకి నచ్చింది కనుక ఇంకొక రెండు ఎకరాల్లో కూడా దీన్నే ప్రమోట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు.
కూరగాయలు పండించడంలో పాత పద్ధతి పాటిస్తూ వాటిని విక్రయించడంలో మాత్రం కొత్త పోకడలు అవలంబిస్తున్నాడు రైతు మోహన్ రావు. మార్కెట్కు వెళ్లే అవసరం లేకుండా, కూరగాయలు రాశిగా పోసి కొనుగోలుదారుల కోసం వేచి చూడాల్సిన అవసరం లేకుండా సెల్ ఫోన్ సాయంతో వ్యాపారం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.